Sir, Ramayanam ఎన్నిసార్లు చదువుంటారు? ఖురాన్ ఎన్నిసార్లు చదివారు? బైబిల్ ఎన్నిసార్లు చదివారు సార్?
అంతే సార్, ఎన్నిసార్లు చదివాము అన్న క్వశ్చన్ నాకు తెలిసి మాట్లాడుకోవడం అవసరం లేదు. ఎంత అర్థమైంది అంతే.
ఓకే సార్, ఎంత అర్థమై ఉంటుంది?
ఇప్పుడు ఎంత అర్థమైందంటే, ఇప్పుడు రామాయణం చదివాము, రామాయణం చదివితే రాముల వారు ఒక ఇన్స్పిరేషన్ పర్సనాలిటీ కనబడ్డారు మనకి. గ్రేట్, ఒక పుణ్యపురుషుడు. రాముల వారి జీవితాన్ని చూసుకుంటే గ్రేట్ ఇన్స్పిరేషన్ ఉంది. ఒక హస్బెండ్గా, ఒక సన్గా, ఒక కింగ్గా ఎలా ఉండాలి, అవునా లేదా? ఉదాహరణ చూడండి, రాముల వారి జీవితంలో చాలా కష్టాలు వచ్చాయి. చూసుకుంటే అడుగడుగునా కష్టాలే, అడుగడుగునా కష్టాలే, కానీ ఎప్పుడూ చిరునవ్వుతూనే ఉన్నారు, అవునా లేదా? అదే రాముల వారిని అడిగినా కానీ ఇన్ని కష్టాల్లో కూడాను ఇంత చిరునవ్వుతో ఎలా ఉన్నారు, ఇంత స్థితప్రజ్ఞత ఎలా ఉంది? ఇప్పుడు జనరల్గా ఎలా అంటారు, కష్టాల్లో కృ కృంగిపోతారు కదా, సంతోషంలో నిలబడతారు. అలా కాకుండా ఎప్పుడు ఒక స్టాండ్ ఎలా ఉందంటే అంతా కూడా విధాత సంకల్పం అని చెప్తారు రాములు వారు. అంటే పైన ఒక విధాత ఉన్నాడు, ఆయన సంకల్ప ప్రకారంగా జరుగుతుంది అని తెలియకుండా ఏది జరగదని ఎప్పుడైతే స్ట్రాంగ్గా నమ్ముతామో అన్నింటినీ తీసుకుంటాం మనం, అవునా లేదా?
అవునండి.
అంటే నాకేమో ఒక ఓటమి కనిపించవచ్చు, నిజానికి అది ఓటమి కాదు, దాంట్లో నుంచి లెర్నింగ్ పాయింట్ ఉంటుంది మనకి, ఒక ఇన్స్పిరేషన్ అనమాట. బైబిల్ చదివితే యేసువారి జీవితం నుంచి లెర్నింగ్స్ ఉన్నాయి, మొహమ్మద్ ప్రవక్త జీవితం నుంచి లెర్నింగ్స్ ఉన్నాయి, ప్రతి పుణ్యపురుషుడి జీవితం నుంచి లెర్నింగ్స్ ఉన్నాయి మనకి.
అవును.
శ్రీకృష్ణ వారు భగవద్గీతలో అర్జున వారు చెప్తున్నటువంటి లైఫ్ టీచింగ్స్ ఉన్నాయి, లైఫ్ కోచింగ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనకి ఒక గ్రేట్ ఇన్స్పిరేషన్ కదా.
సార్, ప్రతి మనిషికి ఒక గోల్, ఒక డ్రీమ్ అనేది ఉంటుంది. మీరు already familiar person, two states, out of states కూడా. ఇంకా మీ డ్రీమ్ ఏదైనా మిగిలిందా అంటే, మీ గోల్ ఏదైనా మిగిలిందంటే ఏం చెప్తారు?